Welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజు సింపుల్ రెసిపీ అండి. రెస్టారెంట్ స్టైల్లో, కేటరింగ్ స్టైల్లో, ఇంట్లో ఎలాంటి అడవుడి లేకుండా మార్నింగ్ పూట మనం ఆడవాళ్ళం ఆఫీస్కి వెళ్దాం అనుకున్నప్పుడు వెజిటేబుల్ ఇంట్లో లేకపోవడం, కాస్త మిర్చీలు ఉంటే చాలండి. ఆ మిర్చితో మనము ఎంత టేస్ట్ కర్రీ అంటే అంత టేస్ట్ కర్రీ చేసుకోవచ్చండి. బగారాలోకైనా, వెజిటేబుల్ బిర్యానీకైనా, నాన్ వెజ్ బిర్యానీకైనా, ప్లస్ వైట్ రైస్కైనా, రోటీకి, పులికలకి చాలా టేస్టీగా ఉండే mirchi curry చేసే విధానం చూసేద్దామా. మరి బౌల్ అయితే పెట్టేసుకొని నేనైతే 1 కప్పుకు తక్కువ నేను ఫ్రెష్ ఎండు కొబ్బరి అనేది గీరి పెట్టుకుంది ఇలా తీసానండి. లైట్గా మనం ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. దానిలోనే మనము వేడైన గిన్నెలో 1 స్పూన్ ఆయిల్ వేసి పెద్దపాటి ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనము మాడకుండా ఇలా బంగారపు రంగులో వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. మిక్సీ జారులో మనము తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఎండి కొబ్బరి కూడా వేపుకున్నాం కదా, అది కూడా వేసి కాసేపు పక్కకు పెట్టేద్దామండి. చూడండి, ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది. కాసేపు పక్కకు పెట్టేసి మనము మళ్ళీ అదే కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి చీరి పెట్టిన మిర్చికాయలని మనము ఈ విధంగా వేపేసుకోవాలండి. సాల్ట్ అయితే వేయొద్దు. సాల్ట్ వేయడం మూలంగా మిర్చి స్కిన్ అనేది ఊడిపోతుంది. ఈ టిప్స్ మీరు తప్పనిసరిగా పాటించండి. చూడండి, 2 పెద్దపాటి టమాటోలు తీసుకొని 4 వెల్లుల్లి రిబ్బలు కూడా వేసి మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా, మరీ గరుకులు గరుకులు కాకుండా అదే నూనెలో ఈ విధంగా ఫ్రై అవుతే చాలండి. ఈ మిర్చిని మనం ఆ విధంగా వేపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే బౌల్లో చూడండి, ఈ విధంగా గరుకులు గరుకులు మనము మెత్తగా కాకుండా ఇలా చేసుకోవాలి. అదే స్టవ్ పైన గిన్నెలో, వేడైన గిన్నెలో ఆవాలు, జీలకర్ర, ఒక మిరపకాయ వేసేసుకొని దానితో పాటు మనము 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలండి. అప్పటికప్పుడు నూరిన అల్లడం వేయాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిటికెడు పసుపు వేసి మాడకుండా ఈ విధంగా మనము కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకోవడం మూలంగా మాడకుండా ఉంటేనే mirchi curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ అండి. మనకి ఆడవాళ్ళకి ఉదయం పూట అడవుడి ఎలాంటిది లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వీటితో చేసుకుంటే సరిపోతుంది. 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్కువ సాల్ట్ అస్సలు వేసుకోలే కదా, ఇందులో 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. అదే జారులో మసాలా మనం గ్రైండర్ చేసాం కదా, ఒక చుక్క వాటర్ వేసేసి దాన్ని మసాలాని మొత్తం నీట్గా ఇలా చేసుకొని వేసుకోవాలండి. బాగా ఫ్రై అవుతున్న మసాలాలో మనము ఫ్రై చేసి పెట్టిన ఈ గ్రీన్ మిర్చిని వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మంట అనేది సిమ్ములో పెట్టాలి. ఇంకెందుకు లేటు, కేటరింగ్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో, మన ఇంటి స్టైల్లో మనం ఎలాంటి అడవుడి లేకుండా mirchi curry అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.